నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 22వ డివిజన్ బీవీ నగర్లో 1 కోటి 20 లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జనవరి నెలాఖరుకల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రధాన రహదారులను గుంతలు లేని రోడ్లుగా ఉండాలని పనిచేస్తున్నామన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి కోసం పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న కమిషనర్ సూర్యతేజకి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సామాన్య, పేద, మధ్యతరగతి ప్రజలు నివసిస్తున్న చోట రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ, ఐఏఎస్ మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు.
అన్నా, నువ్వు ఇటు వచ్చి, అన్నా, నువ్వు ఇటు వచ్చాను, అడ్డు ఇటు వచ్చా. అన్నా, ఈ పక్క వచ్చాము. ఏమైంది?
ఒకసారి కావాలా?
చూసావా?
ఇంకా టైం పోయింది.
ఏ బాబా బాబా.
సార్ సార్, కొంచెం వెనక్కి జరగండి.
Sir.
Sir sir sir.
Okay sir.
నమస్కారం. ఈరోజు 22వ డివిజన్లో మన స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సీసీ రోడ్లు అలానే వివిధ రోడ్డు నిర్మాణ పనులు 1,20,00,000 పైన పనులకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. 22వ డివిజన్లో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ ఉన్నాయో అవి కూడా త్వరితగతిన ఫినిష్ చేయడానికి నగరపాలక సంస్థ నుంచి అన్ని విధాలా కూడా కృషి చేయడం జరుగుతుంది. అలానే ఇక్కడ ఇప్పుడే స్థానిక శాసనసభ్యులు చెప్పినట్టు ఏవైతే ప్రజలకు అవసరమైన వసతులు ఉన్నాయో, అంటే గుంటలు లేని రోడ్లు నిర్మించడం, అలానే డ్రైన్లు ఫినిష్ చేయటం, స్ట్రీట్ లైటింగ్ ఇవ్వటం, ఇలాంటి బేసిక్ తాగునీటి సదుపాయం చేయటం కానీ, ఇలాంటి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా అన్ని సదుపాయాలు కల్పించడానికి చేయడం జరుగుతుంది. ఈ మౌలిక వసతుల్ని ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. అలానే ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మనకి ప్రజలకు అందించే సేవల్లో కూడా మెరుగైన సేవలు అందించడానికి సిబ్బంది అందరూ కూడా బాగా కష్టపడి పనిచేయాలని ప్రతి సచివాలయం సిబ్బంది కూడా ఆదేశించడం జరిగింది. 22వ డివిజన్లో కూడా 4 సచివాలయాలు ఉండటం ఉంది. ఈ 4 సచివాలయ సిబ్బంది కూడా ఈ అత్యుత్తమైన సేవలు అందించాలని వాళ్ళకి ఆదేశించడం జరిగింది. అలానే ఈరోజు ఈ సివిల్ వర్క్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వర్క్స్తో పాటు ఇంకా వర్క్స్ కూడా, అంటే ఏవైతే ప్రయారిటీ ఉన్నాయో ఎక్కువ మందికి లబ్ధి చేసే పనులు ముందు చేపట్టడం జరిగింది. నిధుల లభ్యతని చూసుకొని మిగతా పనులు కూడా చేసి ఖచ్చితంగా అందరు ప్రజలకు కూడా నగరవాసులకి ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని మౌలిక వసతులను కల్పించడం జరుగుతుంది. అలానే రోడ్లకి మనకి రోడ్డు మీద చూస్తూ ఉంటే మనకి గుంతలు ఉండకూడదు. ప్రయాణ చేసే వాళ్ళు టూ వీలర్స్ అయినా, బైక్స్ అయినా, కార్స్ అయినా సరే ఎక్కడ గుంతలు రావటం వల్ల యాక్సిడెంట్స్ అవటం ఇప్పటి వరకు జరుగుతూ ఉన్నాయి. అందుకనే మనకి ఎవరైతే ఐడెంటిఫై చేసిన గుంతలు చాలా వరకు అన్నీ కూడా చాలా వరకు వర్క్స్ ఫినిష్ చేయడం జరిగింది. మిగతా గుంతలు కూడా పూసడం జరుగుతుంది. ఈ నెలలో ఖచ్చితంగా గుంతలు లేని రోడ్లు మనకి నెల్లూరు పట్టణంలో తీసుకురావాలని చెప్పి కృషి చేయడం జరుగుతుంది. అలానే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇంకా మరింత వేగంగా చేపట్టి అన్ని అభివృద్ధికి దోహదపడతామని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir.
Thank you.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 22వ డివిజన్, ఒక్క 22వ డివిజన్లో 1,20,00,000 రూపాయల వ్యయంతో దాదాపు 11 చోట్ల రోడ్ల నిర్మాణం. ఈరోజు 22వ డివిజన్లో 1,20,00,000 రూపాయలతో అభివృద్ధి పనులకి శ్రీకారం చుడితే ముఖ్య అతిథిగా నగర కమిషనర్ గారు సూర్యతేజ గారు రావటం, ఇక్కడ స్థానికులందరితో కలిసి అందరం కలిసి పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ఒక్క 22వ డివిజనే కాదు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కార్పొరేషనా, పంచాయతీరాజా, రోడ్లు భవనాల శాఖ, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంటా, ఇరిగేషన్ శాఖ అన్న తేడా లేకుండా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అధికారులని సమన్వయం చేసుకుని ఎక్కడికక్కడ స్థానిక ప్రజల భాగస్వామ్యంతో ఉన్న బడ్జెట్ని అందుబాటులో తెచ్చుకుని ఎక్కడ పనులు చేపడితే ఎక్కువ మంది ప్రజలకు మేలు చేస్తాయో అక్కడ ఆ యొక్క పనులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ అందరికి కూడా తెలుసు, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాటి ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది. ఆర్థికంగా రాష్ట్రం దివాలా తీసినా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈ రాష్ట్రంలో మన బిడ్డలకు ఉద్యోగాలకి లక్షల రూపాయల పెట్టుబడులు ఒక పక్క ఆకర్షిస్తూ, మరో పక్క ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా అమరావతిని.